హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. ఇంతవరకు జమ కాని చేయూత ఈబీసీ నేస్తం డబ్బులు అనేది కూడా చాలామందికి అయితే జమ కాలేదు. ఈ జమ కాని అమౌంట్ అనేది కూడా తిరిగి మళ్ళీ మహిళల యొక్క ఖాతాల్లో జమ చేస్తారా చేయరా అనేసి అయితే అందరికీ కూడా అదేవిధంగా ఆలోచిస్తున్నారు. అలాగే ఈ డబ్బులు వేస్తారా వేయరా, ఇంతకీ ఒకవేళ జమ చేస్తే ఏ తేదీ నుండి జమ చేయబోతున్నారు, అలాగే క్లారిటీ అనేది కూడా అంటే ఈ పథకాలకు సంబంధించి పూర్తి క్లారిటీ అనేది కూడా మనకి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలు 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఎన్నికలు అనేది కూడా ముగిసిన తర్వాత జమ అయ్యాయి. కానీ చాలామంది మహిళలకు ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఈ జమ కాని మహిళల ఖాతాలలో కూడా ఇప్పుడు మరొకసారి అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. వారందరికీ కూడా త్వరలోనే జమ చేస్తామని 3,011 కోట్ల రూపాయలు అయితే ఇంకా విడుదల కావాల్సి ఉందని, ఈ విడుదలయ్యే అమౌంట్ అనేది కూడా త్వరలోనే మహిళలకు ఇంకా ఎవరైనా అర్హత ఉండి కూడా డబ్బులు పొందినటువంటి మహిళల ఖాతాలలో జమ చేస్తామని అయితే పదే పదే చెప్తున్నారు. ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కానీ లేట్గా అయితే వేస్తామని డేట్ అనేది కూడా త్వరలోనే ఫిక్స్ చేయబోతున్నట్లు అధికారులతో ఈ పథకాలకు సంబంధించి చర్చించినట్లు కూడా తెలుస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్.